Welcome to GVRC news. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గంలో వెలుగు చూసిన కోవిడ్ పాజిటివ్ కేసు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రామచంద్రపురం నియోజకవర్గం కె గంగవరం మండలం సత్యవాడ గ్రామంలో కోవిడ్ పాజిటివ్ కేసు ఒకటి బయటపడింది. దీంతో ప్రజలు కరోనా పట్ల భయాందోళన చెందుతున్న నేపథ్యంలో రాష్ట్ర కార్మిక మంత్రి స్పందించారు. కరోనా వ్యాధి గురించి ఎవరూ భయపడొద్దు అని, దీని పట్ల అప్రమత్తంగా ఉండాలి అని ఆయన సూచించారు. ప్రతి ఒక్కరూ వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు అవసరమైన జాగ్రత్తలు పాటించి కరోనా వైరస్ నిర్మూలనకు కృషి చేద్దామన్నారు. సత్యవాడ గ్రామానికి చెందిన 64 సంవత్సరాల సలాది వెంకట్రావు అనే వ్యక్తికి కరోనా పాజిటివ్ వచ్చినప్పటికీ అతను ప్రస్తుతం ఆరోగ్యంగానే ఉన్నారని మంత్రి పేర్కొన్నారు. ఆయనతో పాటు వారి కుటుంబ సభ్యులకు కాకినాడలో కోవిడ్ పరీక్షలు చేయించామన్నారు. ప్రజలు భయపడొద్దని, కూటమి ప్రభుత్వం కోవిడ్ నియంత్రణపై చర్యలు చేపట్టనుంది అని మంత్రి తెలిపారు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి అప్రమత్తం చేసి సత్యవాడ గ్రామంలో ప్రత్యేక వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. సిబ్బంది ఇంటింటికి వెళ్లి ప్రజల వ్యక్తిగత ఆరోగ్యంపై ఆరా తీస్తున్నారని మంత్రి సుభాష్ తెలిపారు. అంతేకాకుండా సత్యవాడ పరిసర ప్రాంతాల్లో అధికారులు పారిశుద్ధ్య చర్యలను సైతం పర్యవేక్షిస్తున్నారని మంత్రి సుభాష్ పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వాస్తవ్యులకు, అలాగే మరీ ముఖ్యంగా రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా చిన్న విన్నపం. కరోనా పట్ల ఆందోళన వద్దు, కానీ అందరూ అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తలు తీసుకోవాలి, మాస్కులు శానిటైజర్లు వాడాలి. వాటి ద్వారానే మనం కరోనాని నిర్మూలించగలుగుతాం. ఏదైతే రామచంద్రపురం నియోజకవర్గంలో నా రామచంద్రపురం నియోజకవర్గంలో కే గంగవరం మండలం సచ్చివాడ అనే గ్రామంలో 64 సంవత్సరాల వయసు గల సలాది వెంకట్రావు అనే వ్యక్తికి కరోనా సోకటం జరిగింది. కావున అందరూ భయభ్రాంతులకు గురవుతా ఉన్నారు. భయపడవలసిన అవసరం ఏమీ లేదు. ఆయనకి మైల్డ్గా కరోనా రావటం వాస్తవం. కొద్దిగా ఆయన రొంపతో బాధపడతా ఉన్నారు. ప్రభుత్వం తరపున మేము తీసుకోవాల్సిన అన్ని జాగ్రత్తలు తీసుకోవటం జరుగుతూ ఉంది. అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులకు, చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ కూడా టెస్టులు చేయిస్తూ ఉన్నాం. మీరు కూడా చేయించుకోవాల్సిందిగా నా విన్నపం. ఎవరు కూడా ఆందోళన చెందవలసిన పని లేదు. వ్యక్తిగత జాగ్రత్తలు, శానిటైజర్ వాడటం, అలాగే మాస్కులు వాడటం వల్ల కరోనాను నిర్మించగలుగుతాం. కాబట్టి దయచేసి ఎవ్వరూ కూడా ఆందోళన చెందవద్దని నా చిన్న విన్నపం. అందరికీ నమస్కారం.